జ్ఞాని లక్షణాలు చెప్పుకుంటున్నాం. భోగపరమైన వస్తువులను పొందడంలో ఇష్టం ఉండదటండి వాళ్ళకి, వైరాగ్యం ఉండాలటండి. అంటే చూడండి, ఎవరైనా ఓ మంచి కారు కొనుక్కున్నారు, మన దగ్గర కూడా డబ్బు ఉంది, ఆ కారు కొంటే బాగున్నే, మన కారు పాడైపోయింది, ఇన్నాళ్ళ నుంచి నాకు ఎందుకు ఐడియా రాలేదు, వాళ్ళ కారు చాలా బాగుంది, ఆ కొనుక్కుంటే బాగున్నే అని అనుకున్నాం అనుకోండి, ఇంకా భోగాల మీద కోరిక ఉన్నట్టే. ఆ భోగాల మీద మనకు వైరాగ్యం రాలేదు. ఒక యోగి ఎట్లా ఉంటాడు, నేను ఎక్కడానికి ఏదో కారు ఉంది కదా, అక్కడికి వెళ్ళడానికి కారు ఉంది కదా, అవసరమైతే కొనుక్కుందాములే అనుకుంటాడు. కానీ వాడు కొన్న వెంటనే మనం కొనుక్కుంటున్నాము అంటే ఇంకా భోగాల మీద కోరిక ఉన్నట్టు. కోరిక కాదు, వైరాగ్యం ఉండాలి. అహంభావం కలగకపోవడం, ఎంత ఉన్నా అహం లేకుండా ఉండడం. దీనికి మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. ఒకసారి రవీంద్రనాథ్ ఠాగూరు, మరి ఆ రోజుల్లో అది ఒక గొప్ప ఆధ్యాత్మిక గ్రంథం, అది దానికి నోబెల్ ప్రైజ్ కూడా వచ్చింది, మీ అందరికీ తెలుసు గీతాంజలి. అయితే విదేశాల్లో దాన్ని స్పీచ్లు ఇవ్వడానికి ఆయన ఇన్వైట్ చేశారు. ఆయన వెళ్ళారు ఒకసారి అమెరికా. వెళ్ళినప్పుడు రోజు ప్రవచనం చెప్తున్నారు ఆయన దాని మీద, గీతాంజలి మీద. రోజు ఒక వ్యక్తి వచ్చి గుమ్మం దగ్గర కూర్చుంటున్నాడట. కొంచెం మామూలు దుస్తుల్లో, కొంచెం లేని వాడి కింద గుమ్మంలో కూర్చుంటున్నాడు. అలా అన్నీ అయిపోయేట. రోజుకు గులాబీ పువ్వు తీసుకొచ్చి ఆయనకి ఇచ్చేవాడట. సరే అనుకున్నాడు. మరి ఆధ్యాత్మికవేత్త కదా, అందుకని ఈయన స్వీకరిస్తున్నాడు. ఆఖరి రోజు ఏమైందట, ఆ వ్యక్తి వచ్చి రవీంద్రనాథ్ ఠాగూర్ దగ్గరికి వచ్చి, స్వామీజీ రేపు మీరు మా ఇంటికి భోజనానికి రండి అని చెప్పాడట. సరే తప్పకుండా వస్తాను అని రవీంద్రనాథ్ ఠాగూర్ చెప్పాడట. చెప్పాక అప్పుడేమైంది, రవీంద్రనాథ్ ఠాగూర్ బయలుదేరితే ఆయన శిష్యులతో అంతకు ముందే అన్నాడట, మనం ఇంతమంది శిష్యులతో వెళ్తున్నాం కదా, ఆయనకి ఏమైనా ఇబ్బంది అవుతుందేమో, ఆయన సాదా సీదా వ్యక్తి కదా, వెళ్ళాక మీరు మన వల్ల ఖర్చు అయిన ఖర్చులో కొంత డబ్బు ఆయనకి ఇచ్చేసి వచ్చేయండి, ఏ అప్పో సప్పో చేసి ఈ గురువు గారు వచ్చారు కదా అని కష్టపడతాడు, ఇబ్బంది పడతాడు అని రవీంద్రనాథ్ ఠాగూర్ చెప్పారట. చెప్తే సరే అని శిష్యులు అన్నారట. ఈయన ఒక పెద్ద కారు తీసుకొచ్చాడట ఈయన కోసం. తీసుకొచ్చినప్పుడు రవీంద్రనాథ్ ఠాగూర్ అనుకున్నాడట, ఈయనకి చాలా డ ఉంది భేదవాడు అనుకుంటున్నాను, ఎవరిని అడిగి తెచ్చాడో అనవసరంగా, నాకేమి ఇలాంటి ఆడంబరాలు అవసరం లేదు, కానీ ఆయన తెచ్చాడని ఏమి అనకుండా మౌనంగా కారెక్కారట ఠాగూర్. వెళ్ళాక ఒక కాస్ట్లీ ఏరియాకి కారు వెళ్తుందట. ఇదేంటి నేనింత వచ్చాను, స్వామీజీ వచ్చాడు కదా అని ఎవరి దగ్గరైనా ప్యాలెస్ అద్దెకి తీసుకుని అందులో పెడుతున్నాడా ఏంటి, ఏ ఫ్రెండ్ ఇంట్లో అన్నా పెడుతున్నాడా, ఇంత కాస్ట్లీ ఏరియాకి వస్తున్నాను నేను అనుకుంటూ వెళ్తుంటే ఆ కారు ఒక పెద్ద ప్యాలెస్ ముందు ఆగిందట.
ఆగితే ఈయన ఆశ్చర్యపోయాడట. ఎందుకయ్యా, నేను మామూలుగా ఉన్నా వచ్చేసేవాడిని కదా, ఎవరితో ఇబ్బంది పడి నువ్వు ఎందుకు తీసుకున్నావు, మనకు అలాంటివి లేవు కదా అని ఠాగూర్ అన్నారట. అప్పుడు ఆయన లోనకి తీసుకెళ్ళాడట నవ్వుకుంటూ. తీసుకెళ్తే ఒక పెద్ద ప్యాలెస్ రాజభవనంలా ఉంది, పెద్ద పెద్ద బంగారు పాత్రలు, డైనింగ్ టేబుల్, సినిమాల సెట్టింగ్ లో చూస్తారు చూడండి, అట్లాగా ఉందట. ఠాగూర్ కూర్చున్నాడట. మళ్ళా అడిగేటట, ఎందుకయ్యా నా కోసం, నేను మామూలుగా వచ్చేవాడిని కదా అని. అప్పుడు ఆ వ్యక్తి అన్నాడట, మీరు వస్తారని నాకు తెలుసు, మీరు ఆధ్యాత్మిక వ్యక్తులు, ఇదంతా నాదే, నేను ఎవరిని తీసుకోలేదు, ఎవరి దగ్గర తీసుకోలేదు, ఇవన్నీ నా సంపదలే, ఆ కారు నాదే, ఈ ఇల్లు నాదే, ఈ సామాను నాదే, అన్నీ నావే. మరి నువ్వు ఇంత గొప్పవాడివయ్యుండి అంత సింపుల్గా అంత మామూలు బట్టలతో నువ్వు అక్కడ గుమ్మం దగ్గర కూర్చుని నా ప్రవచనాలు ఎందుకు వింటున్నావు అలాగా అంటే, అప్పుడు ఆ వ్యక్తి చెప్పాడట, నేను ఈ కారు వేసుకుని గొప్ప సంపదల్లో వచ్చి లోనకొచ్చి కూర్చుంటే అందరూ నా వైపు తిరుగుతారు, తిరిగి నాతో పలకరిస్తారు. ఈ జనాలు ఈ మంది మార్బలాన్ని చూసి నాలో అహంకారం వస్తుంది. అహంకారం వచ్చినప్పుడు ఆత్మజ్ఞానం కలగదు కదా. మీరు చెప్పే మాటలు నా బుర్రలోకి ఎక్కాలి అంటే నేను సాధారణ వ్యక్తిలాగే కూర్చోవాలి, అంతేకాని గొప్ప కోటీశ్వరుల్లా కూర్చుంటే చుట్టూరు వాళ్ళు నన్ను విష్ చేస్తూనో ఏదో చేస్తూ డిస్టర్బ్ చేస్తారు. అందుకే నేను సాధారణ వ్యక్తిలాగా గుమ్మం దగ్గర కూర్చుని మీ ప్రవచనాలన్నీ వింటున్నాను అన్నాడు. చూడండి, అహంకారం పెరుగుతాదేమో అని ఉన్న సంపదలు తగ్గించుకున్న ఆ వ్యక్తి ఎక్కడా ఈ రోజుల్లో లేని అప్పులు చేసి గొప్పలు పోయి తనకు లేనివన్నీ ప్రదర్శించుకునే ఒక అహంకారి ఎలా ఉంటాడు అంటే, అందుకే అందరికీ తెలుసండి ఆత్మజ్ఞానం కావాలంటే అహంభావం ఉండకూడదని. అహంభావం అసలు ఈ బోధలన్నీ దేనికి చెప్పండి అంటే ఒకటేనండి. ఈ బోధల యొక్క సారాంశం, ఈ ప్రబోధాలన్నీ కూడా, ఈ స్పీచెస్ అన్నీ కూడా ఏంటి అంటే అవతల వ్యక్తిలో అహంకారాన్ని తగ్గించడానికేనండి ఈ బోధలన్నీ కూడా. అది ఉండాలి.